హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో బొబ్బరిపప్పులో వచ్చే రాళ్లను ఎలా క్లీన్ చేయాలో చూడబోతున్నాం. ఏముందిలే అని అనుకోకండి, ఎందుకంటే ఎక్కువ బొబ్బరిపప్పు ఎక్కువ క్వాంటిటీలో పర్చేస్ చేసినప్పుడు ఒక్కొక్కసారి మార్కెట్లో నుంచి తీసుకొచ్చుకున్నప్పుడు ఏమిటంటే రాళ్ళు వస్తూ ఉంటాయి. హాఫ్ కిలో పావు కిలో అయితే మనం కొంచెం కొంచెం బొబ్బరి పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని రాళ్ళను సపరేట్ చేయొచ్చు. బట్ ఒక కిలో టూ కిలోస్ వరకు పర్చేస్ చేసి వాటిని మనం క్లీన్ చేయాలనుకున్నప్పుడు చాలా డిఫికల్ట్గా ఉంటుంది క్లీన్ చేసే ప్రాసెస్ అనేది. రాకపోతే మాత్రం బొబ్బరి గారెల్లో మనకి అచ్చం రాళ్ళు తిన్నట్టే ఉంటుంది. అస్సలు ఆ బొబ్బరిపప్పు గారెలు మనం టేస్ట్ ఫీల్ అవ్వలేము. సో ఈ వీడియోలో మనం ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది చూసేస్తున్నాం. ఇది నేను పెళ్ళైన వాళ్ళకి యూజ్ అవుతుంది అని చేస్తున్నాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకవేళ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరైనా సరే ఈ వీడియోలో చూసి తెలుసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఒక ముప్పావు కిలో వరకు బొబ్బరి పప్పును తీసుకున్నానండి. దీంట్లోకి ఫుల్గా వాటర్ పోసేసి కరెక్ట్గా ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్న దాన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని దాంట్లో ఫుల్గా వాటర్ పోసేయాలి. మనం జనరల్గా మినపప్పుని ఎలా క్లీన్ చేసుకుంటాం, కొంచెం నలుపుకుంటూ పై పొట్టు అంతా పోయేలాగా క్లీన్ చేస్తూ ఉంటాం. అలాగే మనం ఇప్పుడు పెద్ద గిన్నెలో తీసుకున్నాం కదా, బాగా నలిపేసి పప్పుని వాటర్ వరకు వేరే దాంట్లో పోస్తే ఏమవుతుంది అంటే ఆ పొట్టు పైకి తేలిపోయి వేరే గిన్నెలోకి పడిపోతుంది. నెక్స్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఆగిన తర్వాత మళ్ళీ చిన్న గిన్నెలో నుంచి పెద్ద గిన్నెలోకి పోసుకుంటే పొట్టు అనేది కింద సెటిల్ అయిపోతూ మళ్ళీ పై వాటర్ మటుకి ఈ పప్పు గిన్నెలోకి వస్తాయి. ఇలాగా మనం వాటర్ పోసుకుంటూ ఈ పొట్టు అనేది క్లీన్ చేసుకోవాలి. పొట్టు క్లీన్ చేసుకోవడంతోనే బొబ్బరిపప్పు క్లీన్ చేసుకోవటం అవ్వలేదు అయిపోలేదండి. ఇలా మనం పొట్టును మొత్తం క్లీన్ చేసుకున్నాక అసలైన స్టెప్ ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్. ఆ స్టెప్ వస్తే మాత్రం మనకి రాళ్ళను క్లీన్ చేసుకోవడం ఎలాగో తెలిసిపోయినట్టే. ఇప్పుడు ఆల్మోస్ట్ బొబ్బరి పై పప్పు పైన ఉన్న పొట్టంతా నేను క్లీన్ చేసేసానండి, మ్యాక్సిమం వరకు పోయింది. ఇప్పుడు మరొకసారి ఫ్రెష్ వాటర్ పోసుకున్నాను. చూసారా, ఇలా నీట్గా క్లీన్గా పప్పు అనేది కనపడాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా చేతిని రౌండ్గా తిప్పుకుంటూ ఆ పైన తేలే పప్పును వరకు వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీ అందరికి అర్థమవుతుందని అనుకుంటున్నాను. హ్యాండ్స్ని వాటర్లో నుంచి రౌండ్గా తిప్పేస్తే పప్పు అనేది పైకి తేలుతుంది. ఆ తేలే పప్పును మటుకు మనం వేరొక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి.
సగం కంటే ఎక్కువ పప్పుని మనం అలాగా రౌండ్గా తిప్పేసి తేలిన పప్పు వాటికి పైన పెట్టేసుకుంటాం కదా, ఆ పప్పుని సపరేట్ చేసేసి ఇప్పుడు ఒకసారి చూడండి, మరొకసారి ఈ వాటర్ అంతా ఒకసారి తిప్పుకుంటూ వేరొక బౌల్లోకి కొంచెం కొంచెం పప్పుని తీసుకుంటూ ఉండండి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే రాళ్ళు అనేది కింద సపరేట్ అయిపోతుంటాయి, పప్పు అనేది మన హ్యాండ్స్లోకి వస్తుందన్నమాట. నెక్స్ట్ మనం ఈ చిన్న గిన్నెలోకి పప్పుని తీసుకుంటున్నాం కదా, దాంట్లో వాటర్ కొంచెం పెద్ద గిన్నెలోకి పోసుకుంటూ మళ్ళీ తిప్పుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నా మాటల కన్నా మీకు అర్థం కాకపోతే ఈ ప్రాసెస్ని చూడండి. ఇక ఫైనల్గా మీకు రాళ్ళు ఎలా కనిపిస్తాయో కూడా నేను ఈ వీడియోలో చూస్తున్నాను. ఇది ఏది ఎడిటింగ్ కూడా కాదండి, దాంట్లో ఉన్న రాళ్ళే, నేను ఏమీ ఎక్స్ట్రా బయట నుండి తీసుకొచ్చి రాళ్ళు ఏం వేయలేదు. వీడియోలో చూస్తున్నారు కదా, ఫైనల్గా వచ్చేసరికి ఇంకొంచెం చూడండి రాళ్ళు ఎలా బయటపడ్డాయో. ఇలా క్లీన్ చేయడం ద్వారా రాళ్ళు అనేవి కింద సెటిల్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ మీకు ఇంకా డిఫికల్ట్గా ఉంటే లాస్ట్లో గుప్పడి పప్పు వరకు వదిలేసేయండి. మాకు ఫస్ట్ టైం అండి, మాకు భయం వేస్తుంది అనుకున్న వాళ్ళు, కాన్ఫిడెంట్గా లేని వాళ్ళు ఆ పప్పుని మటుకి వదిలేయండి. ఇలా చేయడం ద్వారా రాళ్ళు అనేది మనం సపరేట్ చేయగలుగుతాము. ఒకవేళ మీకు మళ్ళీ డౌట్గా ఉంది, ఇంకా రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో అని అనుకునే వాళ్ళు మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయండి. ఎలా వాటర్లో మనం రౌండ్గా హ్యాండ్స్ తిప్పేసి తేలుతున్న పప్పుని పైకి తీసేసి వేరొక దాంట్లో వేసుకోవడం, అలా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ ఈ కంటెంట్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో మనం క్లీన్ చేసుకున్న పప్పుని వడకట్టేసుకుంటే ఇది ఇక గారెలు చేసుకోవడానికి రెడీగా ఉన్నట్లే. Thanks for watching.